హలో ఎవ్రీవన్, ఏంటి పప్పులన్నీ చూపిస్తున్నాను, ఏంటి మా ఇంట్లో ఏమైనా స్పెషలా అని అనుకుంటున్నారా? ఈరోజు స్పెషలేనండి. ఎందుకంటే ఈరోజు ఎప్పట్లానే కాదండి, చాలా మెమరబుల్ డే అని చెప్పొచ్చు. ఎప్పుడు మా డాడీ చిన్నప్పుడు ఫ్రెండ్స్తో వెళ్ళినప్పుడు షిరిడీలో ఫ్యామిలీతో వస్తారని మొక్కుకున్నారంట. మా పిల్లలు చిన్నప్పుడైతే వెళ్తున్నాము. ఏదేమైనా బాబా అనుగ్రహం ఉంటేనే కదండి ఎక్కడికైనా వెళ్ళగలం. ఏదైనా సరే ఆయన రప్పించుకోవాలి, అప్పుడే మనం వెళ్తాం. ఫైనల్లీ ఇంట్లో దీపం పెట్టేసుకుని మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇంట్లో స్నాక్స్ ఇవన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాము. ఇంకా ఫైనల్లీ మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత తెల్లవారుజామున లేచి 2ంటికి ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకున్నాము. ఇంకా 4 అయ్యేసరికి మేము రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయాము. 5కి ఎగ్జాక్ట్ షిరిడి ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఎగ్జాక్ట్ టైంకి చాలా బాగుంది. ట్రైన్ కూడా చాలా నీట్గా క్లీన్గా ఉంది. ఇంకా మా వాళ్ళైతే తెచ్చిన టీ 2-3 ట్రిప్పులు అయితే అవగొట్టేశారు. మా వాళ్ళతో పాటు మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా ఇచ్చారు. ఇంకా ఇదైతే రాజుగారి కోట అంట. సో విజయవాడ దాటిన తర్వాత హైదరాబాద్కి మధ్యలో ఉంటుంది. ఇంకా ఫైనల్లీ ఇదంతా కూడా చాలా మంచిగా అయితే అనిపించాయి. మేము ట్రైన్లో ఎలా ఎంజాయ్ చేసాము, 24 hours per one day ఎలా టైం స్పెండ్ చేసాము, ఎలా ఉన్నాము ఏంటనేది కూడా ఫుల్ డీటెయిల్గా అయితే ఈ వీడియో ప్రొఫైల్ కిందనే అప్లోడ్ చేస్తాను, వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. ఇంకా మార్నింగ్ ఎక్కిన తర్వాత టిఫిన్స్ ట్రైన్లోనే, ఆఫ్టర్నూన్ లంచ్, మధ్యాహ్నం స్నాక్స్, ఈవినింగ్ టిఫిన్స్, మధ్య మధ్యలో వాటర్స్, లెమన్ వాటర్స్, జ్యూసెస్ ఇవన్నీ కూడా ట్రైన్లోనే చేసామండి. చాలా ఎంజాయ్ చేసాము. చాలా ఫన్నీగా ఉంటుంది వీడియో అయితే, ఎక్కడా స్కిప్ చేయొద్దు. It's memorable moment అని చెప్పొచ్చు. ఫైనల్లీ నెక్స్ట్ డే మార్నింగ్ కూడా టిఫిన్స్ చేసేసారు మా అమ్మమ్మ వాళ్ళు. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ట్రైన్లోకి ఏవో ఒకటి వస్తూనే ఉంటాయి కదా, వదిన మరదల హడావిడి అంతా ఇంత కాదండి. అక్కడ పెద్దవాళ్ళైతే ఇక్కడ పిల్లలు కూడా సెలక్షన్స్ అయితే చేసేస్తున్నారు. ఫైనల్లీ ట్రైన్ అయితే దిగిపోయాము. క్యాబ్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. అక్కడి నుంచి రూమ్కి ఎక్కడికి వెళ్ళాము, ఎంతెంత కాస్ట్ పడ్డాయి, రూమ్స్ ఎలా బుక్ చేసుకున్నాము ఏంటనేది ఫుల్ డీటెయిల్గా అయితే లాంగ్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. ప్రతి ఒక్కరికి షిరిడి వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగా అయితే యూజ్ అవుతుంది. సో వెంటనే లేట్ చేయకుండా లాంగ్ వీడియో చూసేయండి. See on next video. Keep watching. Bye bye.